మనమందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంటుంది. అవకాశాలు వచ్చే వాళ్ళు ఎక్కడున్నా నడుస్తుంది, వర్గాలుగా విడిపోయినా నడుస్తుంది. ఎక్కడున్నా వాళ్ళ కొమ్ము గెలిస్తే వాళ్ళు ఒక దిక్కు ఉండాల్సిన పని లేదు. లేక లేక అవకాశం వస్తే మీరందరూ ఒక్క దిక్కును ఉండాలి, ఒక్క పక్కన ఉండాలి, ఆ వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. అప్పుడే మీరు ఈ సమాజంలో మనుగడ సాధించగలుగుతారు. అందుకే మిత్రులారా, ఇవాళ యెగ్గె మల్లేశం గారు చాలా విషయాలు అన్ని కలిపి కూడితే తీస్తే లెక్కలైతే అవి పది కోట్లకు కూడా వచ్చేటట్లేవు. మీరు ఎంత అమాయకులో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎన్ని వేల మంది వచ్చారో గన్ని కోట్లు కూడా అడగలే. మీరు అడిగింది ఏది ఈ ప్రభుత్వం కాదనదు, ఈ ప్రభుత్వం మీది. యెగ్గె మల్లేశం నాకు మంచి మిత్రుడు, బీర్ల ఐలయ్య మంచి కాంగ్రెస్ పార్టీ నమ్మకమైన నాయకుడు. తప్పకుండా మీ ఏవేవైతే